శుభోదయం అండి. మరి ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన సమాధి స్థితిలో కుటుంబ వ్యవస్థ, సమాధి స్థితిలో మానవ సంబంధాలు, వీటి గురించి కొంచెం మనం తెలియజేద్దాం. రాను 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 మర్చుకు ఎక్కడా కూడా కుటుంబ వ్యవస్థ కానీ మానవ సంబంధాలు కానీ కనబడుతున్నాయి తప్ప అవి పూర్తిగా సమాధి స్థితిలోకి వెళ్ళిపోయినట్లే అని ఇటీవల కొన్ని సర్వేల ద్వారా, కొన్ని అధ్యయనాల ద్వారా తెలియజేయబడుతుంది. ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉంది, మా తాతయ్య మా అమ్మమ్మ వాళ్ళు బతుకున్న రోజుల్లో అని చెప్పుకునే స్థాయికి మనం ఈ రోజున దిగజారాం. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ పూర్తిగా పోయింది. అసలు వీటికి కారణం ఏంటి అని మనం అన్వేషిస్తే కనుక అతి తెలివితేటలు ఎక్కువ పెరిగిపోయినాయి. అతి తెలివితేటలు ఎక్కువ పెరిగిపోవటం వలన అనేకమైనటువంటి అనర్థాలకు అవి మూలకారకాలై శత్రువులు ఏర్పడుతున్నారు, మిత్రులు తగ్గిపోతున్నారు, ఒంటరిగా మనిషి మిగిలిపోతున్నాడు. ఈ అతి తెలివితేటల వలన అనర్థాలు అనేకం జరుగుతున్నాయి. తర్వాత చిన్న తప్పుల్ని కూడా భరించలేని అసహనంగా ప్రకటిస్తున్నారు. చిన్న తప్పులు ఏమైనా చేస్తే కూడా అవి భరించలేకపోతున్నారు. అది భర్త చేయొచ్చు, భార్య చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, పోన్లే చిన్న తప్పే కదా అని చూడట్లే. దాన్ని సీరియస్గా తీసుకోవటంతో ఎదుటి వాళ్ళలో ఒక విధమైన గిల్టీ కాన్షియస్, ఇన్సల్టింగ్ ఫీలింగ్స్ ఏర్పడిపోయి ఎక్కడికెక్కడికో దారి తీసేస్తున్నాయి. మరి అందరూ సమానమనే భావం ఎక్కువ పెరిగిపోయింది, ఈక్వాలిటీ పెరిగిపోయింది. ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాలు చేసేస్తున్నారు, పిల్లలు ఉద్యోగాలు, తల్లిదండ్రులు ఉద్యోగాలు, ప్రతి వాళ్ళకి పేటిఎం కార్డ్స్, ఏటీఎం సెంటర్స్, అలాగే ప్రతి వాళ్ళకి బ్యాంక్ అకౌంట్స్, మెయింటెనెన్స్, జీపేలు, గూగుల్ పేలు, ఈ రకరకాలు. దానివల్ల ఖర్చు తెలియట్లే, దేనికి ఎవరు ఖర్చు పెడుతున్నారు, ఏం ఖర్చు పెడుతున్నారు. పూర్వం కుటుంబంలో పెద్ద ఉంటే ఓ నాన్న, ఒక ఎవరో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేతి ద్వారానే ఖర్చు అయ్యేవి డబ్బులు. ఫైనాన్షియల్గా జీతం రాగానే అమ్మకి ఇవ్వటం, అమ్మ చేతికి ఇవ్వటం, అమ్మ దాన్ని మెయింటైన్ చేయటం జరిగేది. ఇప్పుడు మెయింటెనెన్స్ ఎవరికి వాళ్ళే అయిపోయింది. ఎవరి డబ్బులు వాళ్ళే, ఎవరి స్టేటస్ వాళ్ళే, ఎవరి కార్లు వాళ్ళవే అయిపోయినాయి. దీనివలన కూడా ఎక్కువ ఉంది. ఇక ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, పిల్లలు పెద్దలు కూర్చొని సరదాగా మాట్లాడుకునే రోజులు అయిపోయినాయండి, సమాధి స్థితిలోకి వెళ్ళిపోయినాయి. సరదాలు సంతోషాలు ఎక్కడున్నాయి? వీకెండ్స్ రాగానే ఎవరిదైనా వాళ్ళు రెస్ట్ తీసేసుకుంటున్నారు. కంప్యూటర్స్ మీద వర్క్ చేసేవాళ్ళు, లేకపోతే మన కార్పొరేట్ ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు రెస్ట్ కంప్లీట్గా ఇంట్లో పడుకోవటం, గుర్రు పెట్టి నిద్రపోవటం, భార్య కల్పించే కాఫీ తాగటం, భోజనం చేయటం, మళ్ళీ పడుకోవటం. ఈ ఇంట్లో అమ్మ నాన్నలు కూడా పాపం అలసిపోయారులే, వారం రోజులు నిద్రపోతున్నారు కదా అని అనుకుంటున్నారు తప్ప ఒక సరదాగా శనివారం ఆదివారం అలా ఎక్కడైనా లాంగ్ డ్రైవ్ వెళ్దాం, లేకపోతే ఎక్కడికైనా ఏ దేవాలయానికి వెళ్దాం, ఏ బంధువుల ఇంటికైనా ఏ స్నేహితుల ఇంటికైనా వెళ్ళి కాలక్షేపం చేసొద్దాం అన్నది మరి తగ్గిపోతుంది. దానివల్ల కూడా మానవ సంబంధాలు తరిగిపోతున్నాయి, కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది. ఎక్కువ సమయం టీవీ సీరియల్స్ చూడటానికి, సెల్ ఫోన్లో మాట్లాడుకోవటానికి, ఇతర నెట్ ప్రోగ్రామ్స్లో మునిగిపోవటానికి ఇవన్నీ కూడా ఎక్కువ కేటాయిస్తున్నారు సమయంలో. ఇప్పుడు అన్నం తినటానికి కూడా టైం లేదు. పూర్వం డైనింగ్ టేబుల్స్ మీద కూర్చొని తినేవాళ్ళు. అంత మునుపు బాస్పెట్లు వేసుకొని కింద కూర్చొని అమ్మ మధ్యలో అన్ని రకాల కూరలు పెట్టుకొని అమ్మ వడ్డిస్తుంటే ఆనందకరంగా తిన్న రోజులు పోయినాయి. ఆ తర్వాత డైనింగ్ టేబుల్ మీద కూడా అమ్మ వడ్డిస్తుంటే తిన్న రోజులు పోయినాయి. డైనింగ్ టేబుల్ మీద ఒక్కొక్కళ్ళుగా తినటం కూడా పోయినాయి. అరకొరగా కాస్ట్లీ డైనింగ్ టేబుల్స్ ఉంటాయి ఇండ్లల్లో, ఏడుస్తూ విలపిస్తూ ఉంటాయి. అయ్యో మా మీద కూర్చొని మీరు తినరా, ఎందుకు కొన్నారా మమ్మల్ని కాస్ట్లీగా తెచ్చి ఇలా మూలబడేసేసారు, మా వల్ల నిరుపయోగం అయిపోతుంది, ఉపయోగం పడట్లేదు మీకు మేము అని ఏడుస్తున్నాయి. డైనింగ్ టేబుల్స్ మీద తినట్లే, ఎవరికి వాళ్ళే ఓ ప్లేట్ పట్టుకోవటం, అన్నం పెట్టేసేసుకోవటం, టీవీ ముందు కూర్చోవటం, టీవీ చూడటం, మళ్ళీ సెల్ ఫోన్లో మాట్లాడుకోవటం, చాటింగ్ చేయటం, లేకపోతే సెల్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని భుజానికి ఆన్ చేసి భోజనం చేసేస్తూ ఉంటారు అస్తవ్యస్తంగా. ఎంత తింటున్నారు ఏమిటి ఏమీ లేదు. అది ఆ తల్లి అడగదు, భార్య అడగదు, ఎవ్వరు అడగరు. వాళ్ళకి తోచింది అంటే చేయగడుక్కోవటం, ఆ ప్లేట్ అట్లా పడేయటం, వెళ్ళిపోవటం, ఇలా జరిగిపోతుందండి ఎక్కువగా. మరి ఇంకా చిన్న చిన్న విషయాలకు కూడా అలిగి పుట్టిళ్ళకి వెళ్ళిపోవటం. మరి ఇది చాలా చిన్న చిన్న విషయాలకు అలగటం. అమ్మకి ఫోన్ చేస్తే అమ్మాయి ఎంకరేజ్ చేస్తుంది కూతుర్లను, డాడీ ఆయన ఇలా అన్నాడు, లేకపోతే ఆయన అనేది పోయింది, పేర్లు పెట్టి పిలవటం. రమేష్ గాడు ఇలా అన్నాడు, డాడీ సురేష్ ఇలా అన్నాడు, నన్ను ప్రసాద్ గాడు ఇలా అన్నాడు అనగానే ఎందుకంటాడు, నువ్వు నన్ను నాలుగు అది రివర్స్లో అనమ్మా అని ఎంకరేజ్ చేస్తుంది. కానీ తల్లి ఫోన్లో తప్పమ్మా ఏదో అడ్జస్ట్ అయిపో, భార్య భర్త కదా అని ఎవరూ చెప్పట్లేదండి. నువ్వు కూడా నాలుగను, నువ్వు ఏం తక్కువ, నువ్వు ఉద్యోగం చేస్తున్న సమానంగా లేకపోతే సాయంత్రం వచ్చి మేము క్లాస్ పీకుతాం వాడికి అని చెప్పేసేసి అల్లుడిని చిన్న హోదాలో చూసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దానివలన కూడా భార్యాభర్తలు దూరం అవటానికి అనేక కారణాలు అవుతున్నాయి. తర్వాత నోటి దురుసుతనాలు ఎక్కువైపోతున్నాయి. ఈ ఒక మాట ఎవరైనా అంటే వెంటనే రివర్స్లో సమర్థించుకుంటూ తమను తాము దురుసుతనంగా వ్యవహరిస్తున్నారు. చిన్న పొరపాటు జరిగింది అనుకోండి, నువ్వు ఈ పొరపాటు చేశావు అంటే సారీ చెప్పడం పోయి నేను చేస్తే చేశా, నువ్వెందుకు చేశావు అని చెప్పి వితండ వాదానికి దిగటంతో పెద్ద పెద్ద గొడవలు అయిపోతున్నాయి, చికాకులు ఏర్పడుతున్నాయి. అన్నాలు తినకుండా మానేసి కూర్చున్న రోజులు ఉన్నాయి. అలిగి బయటికి వెళ్ళిపోయి సాయంత్రం దాకా ఫ్రెండ్స్తో గడిపేసి వచ్చేసాం. ఇలాంటివన్నీ కూడా జరిగిపోతున్నాయి. దీనివల్ల కుటుంబ వ్యవస్థ, మానవ సంబంధాలు చెడిపోతున్నాయి. ఇక ఆర్థిక విషయాలు వస్తే పూర్వం ఒకళ్ళే మెయింటైన్ చేసేవాళ్ళు. జీతాలు అందరి జీతాలు తీసుకొచ్చి అమ్మ చేతిలో పెడితే అమ్మ ఇంటిని మెయింటైన్ చేసేది. దేనికి ఎంత బడ్జెట్, ఏ ఖర్చులు ఎంత అనే ఉండేది. ఇప్పుడు ఏం లేదు, ఎవరికి వాళ్ళే జీతాలు తెచ్చుకోవటం, ఎవరికి వాళ్ళే ఖర్చులు పెట్టేసుకోవటం. మమ్మీ బయట బ్రహ్మాండంగా ఉందని చెప్పి ఇదిగో ప్యాంటు కొనుక్కొచ్చాను 18,000 అనగానే very good, wow super mummy sari కొనుక్కొచ్చుకున్నాను. లేకపోతే ఇవి తప్ప ఏదీ లేదు. ఎవరికి వాళ్ళే వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఇక ఆర్థిక పరిస్థితి, ఆర్థిక విషయాలు మేనేజ్ చేసేటువంటి ఇంట్లో అమ్మకి పెత్తనం లేదు, నాన్నకి పెత్తనం లేదు, ఎవరి పెత్తనాలు వాళ్ళవైపోయినాయి. ఇక భార్యాభర్తలు అలాగే పిల్లల ముందే పేరెంట్స్ తరచుగా గొడవలు పడటం, కీచులాటలకు దిగటం, రకరకాల ఫోన్లలో నువ్వు ఉంటున్నావు, ఎవరితోనో మాట్లాడుతున్నావు ఏంటి అంటాడు భర్త. నువ్వు లేవా, నీ గర్ల్ ఫ్రెండ్తో నువ్వు పిఏతో నువ్వు మాట్లాడుతున్నావు కదా అని ఇవి ఎక్కువైపోయినాయండి. ఫోన్స్లో చాటింగ్స్తో, ఫోన్లలో మాట్లాడటంతో ఈ వాళ్ళ ఇంటికి రాగానే అరే మా బెడ్రూమ్లో మాట్లాడుకోవాల్సింది, బెడ్రూమ్లో జరగాల్సినవన్నీ కూడా బయటకు రచ్చకి ఏడుస్తున్నారు. టీవీ రూమ్లో కూర్చొని పిల్లల ముందే తిట్టుకుంటున్నారు. పిల్లలు అనాసక్తిగా చూసి డిసింట్రెస్ట్గా వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పేరెంట్స్ ఇలా అయిపోయారేంటి అని చెప్పి. దానివల్ల ఏమవుతుందంటే ఎడబాటు ఎక్కువైపోతుంది. పేరెంట్స్కి పిల్లలకి మధ్య ఎడబాటు ఎక్కువైపోయింది. అది సర్దుకుందాం అన్న ఆలోచనలు లేవు. ఇక ఇక విషయానికి వస్తే ఆర్థిక స్థితిగతులు, వ్యత్యాసాలు, పోలికలు అనేక ఉన్నాయి. ఈ రోజుల్లో ఆర్థిక స్థితిగతులను బట్టి స్నేహాలు ఉంటున్నాయి, ఆర్థిక స్థితిగతులను బట్టి రిలేషన్షిప్స్ ఉంటున్నాయి. స్టేటస్ మెయింటైన్ చేస్తున్నారు. 2-3 కార్లు ఉన్నాయి, వాడికి బంగ్లా ఉందంటే వాడితో స్నేహం చేసేస్తున్నారు. వాడి వలన ఏం జరుగుతుంది ఏంటి అనేది అక్కర్లే. స్నేహాలు ఎక్కువైపోతే చాలు మనకి, ఫలానా వాళ్ళతో ఫలానా వాళ్ళతో అని. దీనివల్ల కూడా మనకి కుటుంబ వ్యవస్థ, మానవ సంబంధాలు చెడిపోతున్నాయండి. ఇక ఇవి కుటుంబం మీద ప్రభావితం చేస్తున్నాయి ఈ ఆర్థిక స్థితిగతులు, స్టేటస్లు. మనిషికి మరో మనిషి అంటే గిట్టటం లేదు. దానికి కారణాలు అనేకం ఉంటున్నాయి. జలసీలు ఏర్పడుతున్నాయి, ద్వేషాలు ఏర్పడుతున్నాయి, ఈర్ష్యలు ఏర్పడుతున్నాయి. ఆఫీస్లో ఒకడెవడో టాలెంటెడ్ పర్సన్ అయి ఉండేవాడు, వాడిని తొక్కేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. వాడిని హర్షించట్లేదు, వాడిని ఎంకరేజ్ చేయట్లే, వాళ్ళకు ఉన్న గొప్పతనాన్ని స్వీకరించట్లేదు. వాడు పైకి రావటం ఏంటి, మనం ముందు బచ్చాగాడు, నిన్నగాక మొన్న వచ్చిన వాడని అలా ఉంది. ఇంట్లో కూడా అలాగే ఉంది. ఒకళ్ళ మాట ఒకళ్ళే పొసగట్లేదు. ఎరా ఎందుకు లేట్ వచ్చావు, ఏమ్మా ఎందుకు లేట్ వచ్చావు అని అడగటానికి వీల్లేదు. అడిగితే ఇంక భలే. అందుకని అన్నీ మూసుకు కూర్చుంటున్నారు తల్లిదండ్రులు. పిల్లలు ఏం చేసినా, పిల్లలు ఎంత లేటుగా వచ్చినా, పిల్లలు ఎలా బిహేవ్ చేసినా ఒక్కసారి తప్ప తాగి పబ్బుల నుంచి హబ్బుల నుంచి ఇంటికి వచ్చిన తూలుతూ ఏం మాట్లాడట్లేదు తల్లిదండ్రులు. ఏదైనా మాట్లాడితే, ఏదైనా మందలిస్తే చచ్చిపోతారేమో అని భయం, సూసైడ్ చేసుకుంటారో, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇది వీక్గా చూసుకొని, ఇది వీక్నెస్గా చూసుకొని పిల్లలు కూడా అలాగే బిహేవ్ చేస్తున్నారు. హబ్బులు పబ్బులు ఎక్కడ చూసినా దొరికిపోతుంది. పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు, సంస్కారవంతులైన పిల్లలే దొరుకుతున్నారు. ఇదొకటి ఆర్థిక సంబంధ, మానవ సంబంధాలు, మరి కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నానికి రీజన్ అవుతుంది. మరి జల్సాలు ఎక్కువైపోయినాయి, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేసేస్తున్నారు, లగ్జరీకి ఎంతో ఖర్చు పెడుతున్నారు. ఈ రోజున ఒక పెళ్లి జరుగుతుంటే పెళ్లి తంతు కన్నా భోజనాల తంతుకు కొన్ని లక్షలు, కొన్ని కోట్లు ఖర్చు అయిపోతున్నాయి. వేస్ట్గా భోజనాలు పడిపోయి ఉంటున్నాయి. పూర్వం ఒక వెజిటేరియనే ఉండేది భోజనాల్లో, పెళ్ళిళ్ళప్పుడు కానీ ఏదైనా. ఇప్పుడు వెజ్, నాన్ వెజ్, లిక్కరు అన్నీ ఏర్పడిపోయాయి. ఏ గ్యాంగ్కి ఆ గ్యాంగ్, ఏ వింగుకి ఆ వింగు పెట్టేసేసేసి సరదాలు ఎంజాయ్ చేసేస్తున్నారు. పెళ్లి కూతుర్లు డ్యాన్సులు చేసుకుంటూ కళ్యాణ మంటపాల్లోకి వస్తున్నారు.
అక్షితలు వేయటం, ముఖ్యంగా దూరం నుంచి అక్షితలు వేసేయటం బాధ్యత అయిపోయింది. మనం కనబడ్డామా లేదా, పక్కన ఫోటో దిగామా లేదా, అయిపోయింది. భోజనం చేయటం, మందు తాగాడు మందు తాగేసేసి రావటం, మందు తాగిన తర్వాత వాడు విచక్షణ కోల్పోతాడు, స్పృహ కోల్పోతాడు, ఆడా మగ అన్న భేదం లేకుండా వాడి ఇష్టం వచ్చినట్టు పేలుతూ ఉంటాడు. ఇది సభ్య సమాజం అంగీకరిస్తుందే చెప్పండి. మరి ఈ వీటి వల్ల కూడా మానవ సంబంధాలు, మరి అలాగే మనుషుల మధ్య బంధాలు, మానవ సంబంధాలు, కుటుంబ వ్యవస్థ మృగ్యమైపోతున్నాయి. ఈ చివరికి ఎలా ఉంటుందంటే అండి, ఇద్దరి మధ్య తగాదా వస్తే, ఇద్దరి మధ్య పొసగకుండా ఉంటే అది భార్యాభర్త అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, లేకపోతే ఒక మంచి స్నేహితులు అవ్వచ్చు. అది ఇంకా రాను రాను పెరిగిపోయి వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గమంటుంది తప్ప, పక్కనున్న స్నేహితులు పోన్లేరా, అడ్జస్ట్ అవ్వండిరా, ప్లీజ్ రా, ఏదో పెంచుకున్న కొద్దీ పెరిగిపోతాయి కక్షలు, కార్పణ్యాలు, తుంచుకుంటే మంచితనం పెరుగుతుంది, చక్కగా మళ్ళీ స్నేహితులుగా ఉండొచ్చని మీడియేటర్షిప్ చేసేవాళ్ళు. ఇటు సంబంధాలు ఇద్దరి మధ్య కొట్లాట్లు వచ్చి యంగ్స్టర్స్ అయిన భార్యాభర్తల మధ్య పుట్టిళ్ళకి వెళ్ళిపోతే, ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతే కామ్ అయిపోతున్నారు తప్ప కూర్చొని వాళ్ళిద్దరిని కలపాలని ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరు లేరు. ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళు. మమ్మీ నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నా ఇండివిజువాలిటీ నాది అని కూతురు చెప్తే నోరు మూయిస్తుంది. ఉండమంటారా ఉంటా, లేకపోతే నేను బయటకు వెళ్ళిపోయి మా ఫ్రెండ్స్తో ఉంటాను, లేదా రెసిడెన్షియల్ గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయి వాటిల్లో ఉంటాను, ఎంప్లాయీస్ హాస్టల్స్లో వాటిల్లో అని చెప్పి బెదిరిస్తున్నారు. ఇంకా ఎక్కడుంటాయండి మానవ సంబంధాలు, కుటుంబ వ్యవస్థలు? సో అందుకని మధ్యవర్తిత్వాలు లేవు. కుటుంబ నిర్వహణ అనేది ఒక ఆర్ట్గా ఉండేది ఇదివరకు, అది ఇప్పుడు లేదు. కుటుంబ నిర్వహణ లేదు. ఎవరి పెత్తనం వాళ్ళది, ఎవరి రాజ్యం వాళ్ళది, ఎవరి ఇష్టం వచ్చిన టైంలో వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, ఎవరి ఇష్టం టైంలో వాళ్ళు లేస్తారు, ఎవరి ఇష్టం టైంలో వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. మళ్ళీ నిస్త్రాణమై ఉండేది ఏంటంటే ఇల్లు వాచ్మెన్ తాళం పెట్టుంటే, ముసలి ముతగా ఉంటే వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇంటికి కాపలాలాగా వాళ్ళు ఉన్నట్లయిపోతుంది. మరి ఇంకా బాగా ఇదివరకు కుటుంబాన్ని భార్యాభర్తలు మెయింటైన్ చేసేవాళ్ళు, అది మర్చిపోయేసి ఇప్పుడు వాళ్ళ మధ్య ఈగో ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. Because వాళ్ళు చేసే స్నేహాల వలన, వాళ్ళు తిరిగే తిరుగుళ్ళ వలన, పరస్పరం ఇటు భర్తకు కానీ అటు భార్యకు కానీ అసహనాలు పెరిగిపోతున్నాయి. ఒకళ్ళు చేసే తప్పులు మరొకళ్ళు క్షమించలేకపోతున్నారు. చిన్న తప్పులు కానీ ఏదైనా సరే ప్రతిదానికి సాకు కోసం మీదకెక్కేయటానికి, అరిచేయటానికి ఎదురు చూస్తున్నారు ఒకళ్ళనొకళ్ళు. అలా తయారైపోయినాయి. అరుచుకోవటాలు, తిట్టుకోవటాలు, ఇళ్ళకు రాకపోవటాలు, ఇవన్నీ కూడా పిల్లల మధ్యలోనే జరుగుతున్నాయి. నాకు నేనే గొప్ప, ఏ బోల్డ్ కట్నం ఇచ్చి నిన్ను కొన్నానంటుంది, బోల్డ్ నగలు నట్రా పెట్టానంటాడు. ఇట్లా చిలికి చిలికి గాలివానలు అయిపోయి వెళ్ళిపోతున్నాయి. ఇలా ఉందండి మానవ సంబంధాలు. అవన్నీ కూడా దూరం అయిపోతానికి. ఎక్కడైనా సరే ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి పలకరించుకోవటం, కుటుంబం ఇంటికి వెళ్ళి పలకరించుకోవటం, అట్లాగే ఎవరైనా చనిపోతే దూర బంధువులు ఆ ఊళ్ళకి వెళ్ళట్లేదు, ఎవరైనా స్నేహితులు చనిపోయినా వెళ్ళట్లేదు. రిప్, RIP రిప్ అని పెట్టేసేసి వదిలేస్తున్నారు. లేకపోతే ఫోన్లలోనే పలకరిస్తున్నారు. అరే ఫోన్లోనే ఒకసారి మీ నాన్నని చూపించారా వీడియో కాల్ అంటే వీడియో కాల్స్లో శవాన్ని చూపిస్తున్నారు. ఇక్కడి నుంచే శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. ఇంకెక్కడ ఉంటాయండి మానవ సంబంధాలు, కుటుంబ వ్యవస్థలు? ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. ఇప్పటికే చాలా చాలా చెప్పుకున్నాం. సో ఇలాగే పరిస్థితి కొనసాగితే సమాధి స్థితిలో ఉన్నటువంటి మానవ సంబంధాలు, కుటుంబ వ్యవస్థకు జననం మరణం అనే ఒక బోర్డులు ఏర్పాటయ్యి వాటికి వెళ్ళి మనం వాటి మీద సమాధుల మీద పుష్పగుచ్చాలు ఉంచి శ్రద్ధాంజలి ఘటించాలి. ఆ రోజులు కూడా పోతాయి. ఆ సమాధులు కూడా సమాధి స్థితిలోకి వెళ్ళిపోతాయి. ఆ సమాధులు భూస్థాపితం అయిపోతాయి. అంతకన్నా ఏం జరగదు. స్వస్తి.